నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. రెండు వేల ఇరవై ఇరవై ఐదు ఫిబ్రవరిలో జన్మించిన, ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో జన్మించిన మహిళలకి ఎలా ఉండబోతోంది, ఎంతవరకు కలిసి రాబోతోంది, ఎంతవరకు కలిసి రావట్లేదు, మరి కలిసి రాని సమయంలో ఎలాంటి రెమెడీస్ని ఫాలో చేస్తే ఆ బ్యాడ్ టైం అని సునాయాసంగా దాటేయవచ్చు, ఇలాంటివన్నీ మనకి కులంకుశంగా చెప్పడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ nandibhatla శ్రీహరి శర్మ గురువుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచిపీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
మీన రాశిలో జన్మించిన మహిళలకి ఫిబ్రవరి నెల ఎలా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం.
ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మీనరాశిలో జన్మించినటువంటి మహిళలకి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా గ్రహ సంచారం రాశిలోని శుక్రుడు, రాహు, పన్నెండింట శని, లాభస్థానంలో రవి, బుధుడు, ఇక మూడో ఇంట గురువు వక్రీకరించి స్థితి పొంది ఉండడం, నాలుగో ఇంట కుజుడు స్తంభించి వక్రీకరించి ఉండడం, ఏడో ఇంట కేతు. వెరసి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఒక శని భగవానుడు తప్ప మిగతా అన్ని గ్రహాల యొక్క స్థితిగతులు మీకు అనుకూలంగా ఉన్నాయి. మీనరాశిలో జన్మించినటువంటి వారికి కాలం కలిసి వస్తుంది. గ్రహ సంచారం కూడా ఆల్మోస్ట్ చక్కగానే ఉంది. గ్రహ స్థితి స్థితులు చక్కగా ఉన్నాయి. కాబట్టి ఏవైతే మీరు ప్లానింగ్ చేసుకుని ఉంటారో ఆ ప్లానింగ్ చేసుకున్నటువంటి పనులకి శ్రీకారం చుట్టడానికి ఈ యొక్క ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు అనుకూలమైన సమయం. మరియు మాఘమాసం కూడా కలిసి వచ్చింది కాబట్టి శ్రీకారం చుట్టండి. ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి మహిళలు, యువతులు, ప్రభుత్వ పరముగా ఆదాయాన్ని పొందుతున్నటువంటి వాళ్ళు, ప్రభుత్వంతో ఏదైనా పనులు కావాల్సినటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ పదిహేనో తారీఖు వరకులో పన్నెండవ తారీఖు వరకు శుభ సమయాలే. బదిలీలతో కూడుకున్నటువంటి వ్యవహారాల్లో మీకు విజయం సాధిస్తారు. అలాగే ప్రమోషన్స్ కూడా జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి అన్ని రంగాల్లో ప్రభుత్వంతో సంబంధం ఉన్నటువంటి వాళ్ళకి మంచి జరుగుతుంది. పన్నెండవ తారీఖు లోపల బిల్స్ పాస్ అవుతాయి. టెండర్స్లో ఉన్నటువంటి వాళ్ళకి బిల్స్ పాస్ అవుతాయి. అలాగే నిరుద్యోగస్తులకి కూడా పన్నెండవ తారీఖు లోపల ఉద్యోగ లభ్యత అనేటువంటిది ఉండబోతుంది. ఇక అన్నిటికంటే మించి ప్రమోషన్స్ కూడుకున్న ప్రైవేట్ రంగంలో పనిచేసేటువంటి మహిళలు, సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసేటువంటి మహిళలకి ప్రమోషన్స్తో కూడుకున్నటువంటి పదవి కానీ లేదా వేరే కంపెనీల్లో ఉద్యోగం లభించే అవకాశాలు కానీ గోచరమవుతున్నాయి. కాబట్టి అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పొచ్చు. ఇక శని భగవానుడు పన్నెండో ఇంట ఈ అష్ ఈ ఏలిన నాటి శని ప్రభావం కూడా ప్రారంభమైపోయింది ఆల్రెడీ. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక రాశిలోని శుక్రుడు, రాహువు కాబట్టి ప్రధానంగా మీకు గొప్పగా జీవించడానికి అవకాశాలు, మార్గాలు ఏర్పడతాయి. వైభవోపేతమైన జీవితం అంటే కారు కావాలనుకుంటే కారు కొనుక్కోగలుగుతారు. మంచి ఇంట్లో ఇండ్లు ఉండాలి, ఇల్లు ఇల్లుని కొనుక్కోగలుగుతారు. అంటే ఏంటి ఇక్కడ మీరు ఏ కోరిక అయితే వైభవంగా జీవించాలి, ఆనందంగా జీవించాలనుకుంటే ఆ కోరిక కోరికకు తగ్గట్టుగా మార్గాలు ఏర్పడతాయి. ఇక మూడో ఇంట గురువు వక్రీకరించి ఉన్నప్పటికీ రెండో ఇంట ఫలితాలు కూడా ఇస్తున్నటువంటి కారణం చేత ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. ఏ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. పెద్దల సహాయ సహకారాలతో అన్నీ పూర్తి చేసుకుంటారు. నాలుగో ఇంట కుజుడు స్తంభించి ఉండి వక్రీకరించి ఉండడం, స్తంభించడం వల్ల దోషమేమో కానీ వక్రీకరించినటువంటి కారణం చేత అన్ని రకాలుగా మీరు ధైర్య సాహసాలు మెచ్చుకోవచ్చు. మీలో నేనైనా ఇంత ధైర్యంగా ఉంది అనే ఆలోచన, అనగా బక్క చిక్కిపోయి ప్రాణి ఎలా అయితే భయపడుతుంటుందో అలాంటిది కాకుండా శివంగిలాగా మీరు ముందుకు దూసుకెళ్తారు. కుజుడు చాలా బలంగా ఉన్నాడండి. మీరు ధైర్యంగా ముందడుగు వేసి మీరు ఏదనుకుంటారో అది సాధించడానికి ప్రయత్నం చేయండి. అన్నింటా మీకు శుభ పరిణామాలు చోటు చేసుకుంటారని చెప్పవచ్చు. కేతువు కూడా యోగించేటువంటి పరిస్థితి. మొత్తము గ్రహాలన్ని గ్రహాల్లో ఒక్క శని భగవాను తప్ప అన్నీ కూడా యోగిస్తాయి. కానీ పన్నెండవ తారీఖు తర్వాత మాత్రము గ్రహ మార్పు జరగబోతుంది. పెట్టుబడులు పెట్టినటువంటి వారికి కొద్దిగా ఇబ్బందులు, స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు దూరంగా ఉండాల్సినటువంటి సమయం పన్నెండవ తారీఖు తర్వాత నుంచి అని గమనించాలి. నిరుద్యోగస్తులకి పన్ ఉద్యోగస్తులకి నిరుద్యోగస్తులకి పన్నెండవ తారీఖు లోపలనే మంచి జరుగుతుంది. ఇక ఎఫ్ఎంసీజీ రంగము, అలాగే హోటల్ ఇండస్ట్రీ, సూపర్ మార్కెట్లు, జనరల్ స్టోర్సు, ఆర్నమెంట్స్, జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి మహిళలు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నటువంటి మహిళలు, అలాగే తీర్థయాత్రలు, పూజా స్టోర్స్ నడిపేటువంటి మహిళలు, పండ్ల వ్యాపారస్తులు, అలాగే ఈ కర్రీ పాయింట్స్ నడిపేటువంటి వాళ్ళు, మరియు బొటిక్, బ్యూటీ పార్లర్, అలాగే ఈ సంబంధించినటువంటి స్త్రీ సంబంధమైనటువంటి వస్తువుల్ని అమ్మకాలు జరిపేటువంటి వాళ్ళు, రెడీమేడ్ గార్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే లాయర్ వృత్తి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, రైతులు, వీళ్ళందరూ కూడా ప్రభుత్వ రంగంలో పనిచేసే వాళ్ళు, మామూలు స్థాయి ఉద్యోగస్తులు, పెద్ద స్థాయి ఉద్యోగస్తులు ఎవరైనా కానీ, అలాగే ప్రైవేట్ ఎంప్లాయీస్, ఈ చెప్పబడినటువంటి రంగాల్లో అందరికీ కూడా శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మంచి జరగబోతుంది మీ జీవితంలో. కాబట్టి అనుకున్నదే తడవుగా కార్యాచరణ మొదలుపెట్టే ప్రయత్నం చేయండి. ధైర్యే సాహసే లక్ష్మి అని మీకే సొంతమవుతుంది. అన్ని విధాలుగా చాలా చక్కగా ఉంటుంది ఈ మీనరాశిలో జన్మించినటువంటి వారికి ఈ పదిహేనో తారీఖు లోపల. పన్నెండో తారీఖు నుంచి కొన్ని కష్టములు మాత్రం తప్పవు. అయితే స్టీల్ రంగంలో, ఇనుము రంగంలో, అలాగే ప్లాస్టిక్, పెట్రోల్ సంబంధించినటువంటి మైనింగ్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, తోలు చర్మ సంబంధమైనటువంటి వ్యాపారస్తులు, దిగువ స్థాయి ఉద్యోగినులు అంటే క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్, ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, హౌస్ కీపింగ్ సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కష్టములు తప్పవు. ధనము ఎంత వచ్చినా గ్రహాలు అనుకూలించి ఎంత ధనంగా ఎంత ధనం వచ్చినా అవి ఖర్చులకి లోన్లకే వెళ్ళిపోయినట్టుగా ఉంటుంది. ఎక్కడికి పోతాయో ధనం అంతా అనేది మీకు తెలియకుండా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఈ చెప్పినటువంటి ఆఖరిన చెప్పినటువంటి రాశులు రంగంలో ఉన్నటువంటి వాళ్ళు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ మహామాఘి మహాపౌర్ణమి మాఘ పౌర్ణమి ఫిబ్రవరి పన్నెండవ తారీఖు రోజున త్రివేణి సంగమం ప్రయాగరాజ్ క్షేత్రంలో నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చే మహాకుంభమేళాలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ హోమాలు, మరియు ఇప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నామంటే అవి గత జన్మ కర్మ దోషాలు కావున గత జన్మ కర్మదోష నివారణ తిల హోమాలు, మరియు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అన్ని రాశుల వారికి కూడాను సమస్యలు ఉన్నాయి కాబట్టి శనిదోష నివారణ హోమాలు పర్ హెడ్ రెండు వేల ఒక వంద రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే ఫిబ్రవరి పదమూడో తారీఖు రోజున మఖా నక్షత్రం, పితృదేవతా నక్షత్రం, మనకు పుష్కరాలు ఎలాగో కుంభమేళ అలాగా కావున తండ్రి వైపు అనగా భర్త వైపు మూడు తరాలు, భార్య వైపు మూడు తరాల్లో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం ఈ యొక్క సంబంధించినటువంటి పిండ ప్రదాన కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. వీటి బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం జరుగుతుంది. వీటి ధర వివరాలు మీరు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇక ఈ ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు ఫిబ్రవరి వరకు ఏ రోజుల్లో ఖర్చులు అధికంగా ఉంటాయి, ఏ రోజుల్లో ఆదాయం అధికంగా ఉంటుంది, ప్రశాంతత అధికంగా ఉంటుంది, అలాగే కష్టాలు అధికంగా ఉంటాయి విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకుందాం. ఒకటో తారీఖు రోజున మాత్రం మీకు మానసిక ప్రశాంతత లోపిస్తుంది, పైగా ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి, జాగ్రత్తలు పాటించండి. ఇక రెండు మూడు తారీఖులో కనుక చూసుకున్నట్లయితే విందులు, వినోదాలు, స్నేహితులతో ఉల్లాసంగా గడుపుతారు. పెండింగ్ పనులను పూర్తి చేసుకొని ఒక బాధ్యతని నిర్వర్తించామని చెప్పి సంతోషంతో తృప్తిగా ఉంటారు. నాలుగు ఐదో తారీఖుల్లో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి. ముఖ్యంగా పెద్దలతో వాగ్వివాదాలు పెరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో కూడా అధికారులతో సంయమనం పాటించండి, లౌక్యాన్ని ప్రదర్శించండి. ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో మీకున్నటువంటి సమస్యల పరిష్కారము మీ సోదర సోదరిమణుల ద్వారానో స్నేహితుల ద్వారానో తీరుతాయి. రాని బాకీలు వసూలవుతాయి. ధనాదాయం కూడా చాలా చక్కగా ఉంటుంది. మీ ఖర్చుల అవసరాలు తీరుతాయి ఆ రోజుల్లో అని చెప్పవచ్చు. ఇక తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తారీఖుల్లో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహోపకరణాలు, గృహ మరమ్మతులకి, వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. మీ ఆరోగ్యం పట్ల కూడాను శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. వృధా కాలయాపన, అనవసరమైనటువంటి విషయాలే మీ మనస్సుని ఇబ్బంది పెడతాయని చెప్పవచ్చు. ఇక పదమూడు, పద్నాలుగు, పదిహేను ఈ తారీఖులలో మీకు రాని బాకీలు వసూలు అవ్వడము, ధనాదాయం చాలా చక్కగా ఉండడం, అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి సంతోషంతో కూడుకున్నటువంటి జీవితం ఈ పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి బాధ్యతతో కూడుకున్నటువంటి, గౌరవంతో కూడుకున్నటువంటి గృహలో మీకు పదవి లభిస్తుంది. అంటే ఏంటి? బాధ్యతలు పెరుగుతాయి, మీకు గుర్తింపు వస్తుంది, సంఘంలో గుర్తింపు, ఇంట్లో కూడా మీరు గుర్తింపు. ఇప్పటి వరకు చిన్న చూపు చూసినటువంటి మిమ్మల్ని ఇక్కడ నుంచి మీ స్థాయి పెరిగి మిమ్మల్ని ఆరాధనగా గౌరవంగా చూసే స్థాయికి ఎదగడానికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ప్రయత్నం చేయడమే మీ వంతు అని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ యొక్క మీనరాశిలో జన్మించినటువంటి వారికి సమస్యలు కనుక ఉన్నట్లయితే ప్రతిరోజు ప్రదోష కాలంలో శివాలయ దర్శనము, అమ్మవారి దర్శనం చేసుకుంటే మంచిది. ప్రతిరోజు దత్తాష్టకం, కాలభైరవాష్టకం రోజుకి మూడు సార్లు పఠించండి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే విభిన్నంగా మీ యొక్క జీవితం ఉంది అని అంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియచేయవచ్చు.
రైట్, చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.